ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న వివిధ శాఖల సిబ్బంది ధర్నాకు దిగారు. 4 నెలలుగా తమకు వేతనాలు చెల్లించడం లేదని వారు చెబుతున్నారు. ఉదయం నుంచి విధులు బహిష్కరించి ఆసుపత్రి ఎదుట టిఫిన్ చేసి నిరసన తెలిపారు. వేతనాలు లేకపోవడంతో కుటుంబ పోషణ నడవడం కష్టంగా ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. వేతనాలు చెల్లించి తమ సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అధికారులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అంటే పస్తులతో ఎన్ని నెలలు వీళ్ళతో డ్యూటీ చేయించుకుంటారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల బతుకులు మారుతాయి, మా జీతాలు మెరుగుపడతాయి అని చెప్పేసి ఆశించిన కార్మికులకి ఇవాళ జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే కార్మికుల స్థితిగతులు, వాళ్ళకు ఉండే సౌకర్యాలు, అట్లే ఈ హాస్పిటల్ అందుతున్న సేవలు, వీటి మీద కనీసం ఈ రోజు వరకు సమీక్షలు జరపట్లేదు, విజిట్లు చేయట్లేదు. ఇవాళ ఈ ఆసుపత్రికి చాలా పేరుంది. ఇతర జిల్లాల నుంచి కూడా చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పెద్ద సంఖ్యలో పేషెంట్లు ఇక్కడికి వస్తూ ఉన్నారు. పేషెంట్లకి సౌకర్యాలు కల్పించడంలో కానీ, దీన్ని పరిశుభ్రంగా ఉంచే దాంట్లో కానీ కార్మికుల పాత్ర చాలా కీలకమైంది. అట్లాంటి కార్మికుల్ని ఇవాళ వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు, ఇవాళ పర్మనెంట్ ఉద్యోగులకు ఒక నెల రాకపోతేనే అతలాకుతలం అయిపోతున్నారు. కానీ 4 నెలలు తక్కువ జీతంతో పనిచేసేటువంటి కార్మికులు 4 నెలల నుంచి జీతాలు లేకుండా పనిచేయడం అనేది ఎలా సరైందని చెప్పేసి మేము అడుగుతాను. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని, ఈ జిల్లాలో ఉండే ముగ్గురు మంత్రులు జోక్యం చేసుకొని కార్మికుల జీతాలు పెంచాలి. అట్లా ఇతర సౌకర్యాలు కూడా మెరుగుపడే విధంగా చొరవ చూపాలని చెప్పేసి మేము కోరుతాను. మా డిమాండ్లు పరిష్కారం అయ్యేదాకా మా ఆందోళన కొనసాగుద్దని చెప్పేసి మేము